నారాయణ, ఆడవు బయటికి వెళ్ళా నువ్వు. 2 రోజుల పైసలు ఇస్తాను ఏవి గిదేనా మాట మర్యాద?
అరే ఊరు వారి, నువ్వెందుకు వచ్చినావురా? నా పెళ్ళం చూస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది, కొడుతుంది రజరు. పోరా పోరు నువ్వు ఈ నుంచి.
నాకైతే వినిపిస్తే వినిపించని దాన్ని బయటికి రాని. నా పైసలు వాడే ఫస్ట్ నీకు ఇచ్చుడే పాపమైంది.
అరే మనం తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు పోరా.
నేను పోను, నా పైసలు నాకు ఇచ్చేదాకానే పోను.
ఎక్కడి పైసలు ఏంది ఇచ్చేటిది?
ఏహే ఎక్కడ లేదే, మాదే ఉంటుందా ముచ్చట. ఎక్కడ లేవు పైసలు లేవు, ఏం లేవు ఇచ్చేటి.
ఏంది ఇచ్చేది లేవా? 10,000 తీసుకుంటే వదినే.
ఎందుకు వేస్ట్ మొక్కడం నీకు తెలివి ఉందా? ఏం చేసినావు 10,000? ఇంకా చేసినంత చేసి సిగ్గులేక నవ్వుతున్నావు. ఎందుకు తీసుకున్నావు? ఏం చేసినావు పైసలు?
మీరు లొల్లి తర్వాత పైసలు నా పైసలు నాకు.
అడుగుతుండు కదా, ఇయ్యి. 10,000 తీసుకొచ్చి ఏం కనుక ఏం చేసినావు? నోరు తెరవవు, చెప్పు కదా ఆయనకు.
మొన్న మా దోస్తుగాడు దొంగతనం చేసి దొరికిండే, దండి చేసిర్రు. వానికి 10,000 తక్కువ పడితే వీని దగ్గర అడిగి కట్టినా.
అవ్వా, ఇంకా దొంగతనం చేసే బాడుగులతో నీ సోపతి ఏంది నాకు అర్థం కాదు. సోపతి చేసినావు కాక ఇంకా వానికి 10,000 ఇచ్చినావా? మనిషి వెనక కొంచెమన్నా నీకు రీతి లేదు, రివాయి లేదు. నీ ముఖంలో కట్టే నువ్వు ఎన్ని గివ్వే పనులు, ఒక్కటన్నా పనికొచ్చే పని ఉందా? పైసా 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 ఉపయోగం లేదు నీతోనైతే. షీ, నీ గాడిద ముఖంలో చెప్పు, అన్ని రీతి ఎక్కువ పనులే.
ఏంది బాగా తిడుతున్నావు?
తిట్టకపోతే నువ్వు చేసే పనులకు మెచ్చుకోనా నిన్ను?
మా అంటే 10,000 అప్పు చేసినా అంతే కదనే, మనసులో అన్నప్పుడు అప్పు చేయరా, గాయంత దానికి తిట్టబడుతీవి.
అప్పు చేసినట్టు కాదు బిడ్డ, రూపాయి రూపాయి కూడా నన్ను అడగద్దు, మొత్తం నువ్వే కట్టుకోవాలి.
మా కట్టుకుంటా తీయే, ఒరి అయిందిగా, ఒరి కోయించి ఆయన అమ్ముకొని మా కట్టుకుంటా.
ఏంది టైంకి వచ్చి వడ్లు అమ్ముకొని పైసలు కడతావు? ఫు, నీ ఒక్కనాడన్నా గా పొలం దునిపి అంటే దున్నిపించినావా? పోనీ మందు కొట్టుమంట కొట్టినావా? గిటున్న పుల్ల గటు పెట్టలేవు. ఇప్పుడు టైంకి అన్ని తయారు కాగానే పోయి వడ్లు అమ్ముకొని అప్పులు కడతా అంటున్నావు. వడ్ల జోలికి వచ్చినావనుకో శీర్షింత గడతా ఏమనుకుంటున్నావు?
నాకంటే ఎక్కువ నీకు పంట
ఎక్కువనే.
గట్లంటావేంది? నీ అప్పులు నా అప్పులు కదా, నా అప్పులు నీ అప్పులు కదా, మనయే మనమే కట్టుకోవాలి.
కావు, నీ అప్పులు నీయే, నువ్వు చేసిన అప్పులు అవి. అప్పు చేసి ఏ ముద్దరిచ్చినావు నువ్వు? ఆ? నువ్వు గిట్ల ఎక్స్ట్రా చేసినావు అనుకో, తిండి తిండి కూడా పెట్ట నీకు. ఏమైంది, నడవత్తలేదా? బొట్టు పెట్టి చెప్పాలా ఏంది?
పోసేస్తా.
తొందర్రా.
అబ్బా, గిసొంటి కావాలరా. మస్తు పైసలు ఉంటే ఎంత మంచిగా ఉండు. కట్టలు కట్టలే ఉంటే నేను ఇప్పుడు తీసుకొని ఓపెన్ చేస్తా. కట్టలు కట్టలే ఉంటే నిజంగానే పైసలు ఉండాలి, ఎంత మంచిగా ఉంటుంది. అయ్యా పైసలు, దేవుడా నువ్వు ఉన్నావు. కట్టలు కట్టలు బొచ్చెడు పైసలు దొరికినాయి. నా పెళ్ళాన్ని చూపెట్టాలి. అయ్యా ఇగో నాకు పైసలు దొరికినాయి. ఇగో కట్టలు కట్టలు దొరికినాయి. అయ్యా నాకు పైసలు దొరికినాయి, నాకు పైసలు దొరికినాయి. ఇగో కట్టలు కట్టలు పైసలు దొరికినాయి, పైసలు దొరికినాయి, నాకు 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 పైసలు దొరికినాయి.
పిచ్చి గిట్ల లేచిందా?
అయ్యో ఇదంతా కలనా? అయ్యో నిజమైతే మంచిగా ఉండు. కలలో పైసలు దొరికినాయి, కట్టలు కట్టలు దొరికినాయి.
నీకు కట్టం చేయ శాత కాదు కానీ కలల కట్టల కట్టల పైసలు దొరుకుతాయా? లేవా నీ మబ్బు ముఖంలో చెప్పు. లేచిన పని కొనడు. ఏమో వండి కలలు కంటాను ఈడ.
అయ్యో ఈ కల పాడుగాను, కలనా ఇది? నిజమైతే బాగుండు. పైసలు దొరికినాయి. ఎన్నివి? 2000. ఏమే నీ అవ్వా, మళ్ళీ ఇది కలనే కావచ్చు. నిన్ననే పైసలు దొరికితే అది కల అయింది, వచ్చి కొట్టింది. మళ్ళా దానికి చెప్తే మళ్ళా కొడుతుంది. మళ్ళీ ఇది కలే, మళ్ళీ లేస్తా. ఎందుకు వేస్ట్గా? నాకు నిజ జీవితంలో దొరకాయి కానీ ఈ కలలో దొరుకుతాయి ఎప్పటికీ. నాకు మళ్ళీ ఈ కలనే పడద్దు అసలు, పైసల కల. పైసలు నిజ జీవితంలో దొరకాయి కానీ కలలో దొరుకుతాయి. ఇట్లా చింపితే మళ్ళీ కలలు రావు ఇక. ఏం దేవులాడుతున్నావే?
ఈడ పైసలు పడిపోయినుండే, నీకేమైనా కనబడ్డాయా?
పైసలు కూడా కొట్టుకున్నావా? ఏడ కూడా కొట్టుకు.
ఎందుకు నవ్వుతున్నావు? ఆ చేతిలో ఏంది? ఏం చింపేస్తున్నావు?
ఈ పైసలు నీయేనాయే? అయ్యో చింపేసినా కదా.
నీ నల్ల ముఖంలో చెప్పు, ఇంకా పైసలు ఎందుకు ఇంపి పాటు చేసినావు? గవ్వేం చేసినాయి? నిన్ను ఎత్తుకపోను, నిన్ను కట్టుకపోను, కట్టం చేస్తేనేమో తెలుసు పైసలు విలువ. నిన్ను ఎత్తుకపో, నీకు ఏ రోగం పుట్టింది? ఎందుకు ఇంపి పాటు చేసినావు చెప్పు. ఇంకా మూగేసం వేసుకొని నిలబడ్డావు మనిషి, నిన్నే అడిగేది. ఇంకా పైసలు చింపేస్తే లేవలన్నా తలకే పని చేస్తుందా నీకు? పిచ్చిగిట్ల లేచిందా ఏమన్నా? బుడ్డ బోరను అనుకుంటున్నావా? ఏం తెలియక చింపనీకి? నీ గాడిద ముఖంలో చెప్పు. ఎద్దుకెద్దు అయినవు, కొంచెం మన సిగ్గుశరం లేదా నీకు?
అయినా నేను పైసలు చింపేసింది కలలనే కదా, దీనికి కలలు కూడా గింత పొగరా? అయినా ఇది కల కదా, దీనికి నేను ఎందుకు భయపడాలి? దీని సంగతి ఇట్లా కాదు.
నీ నల్లి కుట్ల ముఖంలో చెప్పు, పైసలు ఎందుకు ఇంపేసినావంటే చెప్తలేవేంది? ఏమో నల్లేసం వేసుకుని నిలబడ్డావు?
ఏందే బాగా మాట్లాడుతున్నావు? బరాబర్ చింపేస్తా, ఏం బీక్తావే? చింపేస్తా, నలిపేస్తా. నాకు దొరికినాయి పైసలు నగరాలు చేస్తున్నావే, నరికి పోగులు పెడతా అమ్మా. నువ్వు గుడ్లు తెరిచి భయపడిస్తే నేను భయపడనీకి పిల్లినాయే? పులినే, పులినే. ఏంది ఇంకా గుడ్లు తెరుచుకుంటే నాలుకే కొరుకుతున్నావు, ఎట్లా అనిపిస్తుంది నీకు? ఈ అమ్మ, ఎందుకంటే కలలు కూడా నీ డామ్ చేసానేనా?
కలనా? కల ఎందుకైతుంది? ఇది నిజమే.
కల కాదా, ఇది నిజమా? అవును నిజమే.
2000 రూపాయలు కాగితాలు చింపినట్టు చింపుతావు. నిన్ను ఇయ్యాల నువ్వు అక్కడ 2000 తెచ్చేయలేవనుకో, కాళ్ళు కాళ్ళు ఇరగ్గొడతా.
ఇది కల అనుకోని పైసలు చింపిందే, నిజంగా అయితే నేనెందుకు చింపుతున్నా? అయ్యో.
తలకాయ ఇట్లా ఖరాబైందా? కలేంది నిజమైంది? ఏంది ఇప్పటిదాకేమన్నావు? నువ్వు పులివా? ఏది మళ్ళీ ఒకసారి అను, హా అని అను ఒకసారి.
అబ్బా, దండం పెడితే నన్ను ఇచ్చిపెట్టే.
నిన్న ఇడిసబెట్టుడు కాదు. ఏది పులి కాంట్రీ కాంట్రీ ఇచ్చినావు కదా, గాండ్రి గాండ్రి గాండ్రి. పిల్లి లెక్క కాదు, పులి లెక్క. నువ్వు పులి, పులివి కదా. ఆ? గాండ్రి గాండ్రి, నువ్వు పులి, పులి 2000 చింపింది పులి, పులి. గాండ్రి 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 గాండ్రి, పులి లెక్క, పులి లెక్క, పులి లెక్క. నిన్ను.
2000 రూపాయలు చింపినట్టు కాదు, అవి తెత్తనే ఇంట్లోకి వస్తావు, లేకపోతే ఎటన్నా వీకు.
అబ్బా జర దండం పెడితేనే ఇంట్లోకి రాని, ఆకలి అవుతుంది.
పైసలు పట్టుకత్తనే నీళ్ళైనా అన్నమైనా ఇంట్లోకి అడుగు పెట్టుడైనా.
ఇంకా దూట్లో కోటరు ఉంది, అతను తెచ్చి.
నిన్ను అవ్వ, నడివిడికెళ్ళి నడివిడికెళ్ళి ముందుగా కూటరు కావాలంట.
ఏమో నువ్వు ఎప్పుడు ఇంతే. చి నీ అవ్వ, నా బతుకు పాడుగాను గిట్ల అయిందేంది? తెల్లారంగా లేవ్వంగానే ఎవరి ముఖం చూసిందో ఏమో. ఇప్పుడు 2000 తీసుకోపోకపోతే నా పెళ్ళాం ఇంటికి రానియేది. 2000 ఎట్లా తేవాలి? మా దోస్తు గాళ్ళకి ఫోన్ చేసి అడుగుతా ఉన్నాను. హలో, ఏడున్నావురా? ఏం లేదురా, కొద్దిగా అర్జెంట్ రా, ఒక 2000 కావాలరా, జరుంటి. ఏ మళ్ళీ ఇస్తారా తొందర? అరే ఇస్తారా? లేవా? సరే తి. వీడు లేవా అన్నాడు, ఇంకేమని చేయాలి? శ్రీకాంత్ గారిని చేస్తా, వీడైతే ఖచ్చితంగా ఇస్తాడు. హలో, ఏడున్నావురా? హైదరాబాద్లో. అరే ఏం లేదురా, జర అర్జెంట్ ఉన్నాయి, ఒక 2000 కావాలరా. అరే అకౌంట్లో కొట్టినా సరేనా? అకౌంట్ పని చేస్తలేదా? అరే సాయంత్రం దావతుంది వస్తావరా? ఫు, సిగ్గుందా అరే ఏమన్నా? పైసలు రా అంటేనేమో నేను ఈడున్నారా ఆడున్నా అందకుంటున్నా దూరం ఉన్నట్టు, దావత్ అనగానే ఎగవాడు రుకొస్తావురా? సిగ్గు అనిపిస్తలేదురా? గిదేనా రా దోస్తాను? ఫు, పెట్టేయ్. ఛీ నీ అవ్వ, ఈ రోజులల్లో దోస్తుగాళ్ళ కూడా నమ్మొద్దు. పెడితే తింటారు కానీ ఆపతుందిరా అంటే ఒక్కడు ఆదుకోడు. ఎట్లా చేయాలి? రోడ్డు పొంటి ఎవడు కలిస్తే వాడిని అడుగుతా, ఒక్కడన్నా ఇవ్వకపోతాడా? స్వామి ఒక 2000 ఉంటివే.
ఏ నా దగ్గర పైసలు లేవు.
ఏ మళ్ళీ ఇస్తావా? రేపే ఇస్తా జరా.
ఏ లేవు, నువ్వు ఎన్నిసార్లు అడిగినా నా దగ్గర పైసలు లేవు.
జర అర్జెంట్ వా చూడు జరా.
ఏ పైసలు లేవు.
ఏ మీ వాళ్ళ దగ్గర ఉంటే అడిగివే జర.
ఏ నా దగ్గర పైసలు లేవు, ఏం లేవు.
బావా పైసలు ఉంటే ఒక 2000 ఇయ్యే జర.
అయ్యో, ఇప్పుడు పొద్దుగాల కూరగాయలు చేస్తే కదా.
అబ్బా గట్లానకే జర ఇయ్యే.
లేవా? ఏ ఓ ఏ లేవు, ఇంట్లో కూడా లేవు.
ఇస్తానే జర రేపు జర చూడే. అమ్మా ఎట్లా కావాలని జర ఇయ్యే.
ఇయ్య లేవు.
ఇస్తా బావ జర.
ఎవరే ఊరే నేను గిద్ద పది అనిపించుకుంటాను.
ఇయ్యే రేపటి వరకు ఇస్తానే. సరే తి.
లేవు లేవు, పో పో.
నేను ఊరంతా నీకోసం తిరిగితే నువ్వు గిడ కూర్చొని ఏడుస్తున్నావేందే? నా 10,000 ఎప్పుడు ఇస్తావు?
నా బతికి అడుక్కునే బతికి అయిందంటే ఇంకా నీకు 10,000 నుంచి తెచ్చేయాలరా.
ఏమైంది చెప్పు అసలుకి, నీ బాధ ఏంది చెప్పు. ఏడగా
అరే నా తెలివి తక్కువతనం వల్ల నేను 2000 చింపేసిండ్రా. నా పెండ్లం ఇంట్లోకి రానిస్తలేదురా, 2000 తెస్తేనే రానిస్తా అంటుంది. జరీరా నీకు పుణ్యం ఉంటుంది.
నువ్వేం మనిషివే, ఇంకా 2000 ఏం దింపినావు మరి?
ఆ కథ చెప్పుకుంటే పెద్దగా ఉంటుంది కానీ ఇప్పుడు ఎందుకు కానీ ముందుగాలనైతే 2000 ఇరా.
అడగనీకి నీకు సిగ్గు లేకున్నా కానీ ఏ నీకు నాకన్నా సిగ్గుండానే. ఇంతమందికే 10,000 తీసుకుంటే మళ్ళీ ఇప్పుడు 2000 ఎట్లా అడుగుతున్నావే? ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నావు?
అరే నువ్వు నాకు 2000 ఇచ్చినావు అనుకో, నీ పైసలన్నీ ఇస్తారా నేను?
ఊరి శివల పువ్వు పెడుతున్నావే. ఈ 2000 ఇస్తే మళ్ళీ నువ్వు 12,000 తిరిగి ఇస్తావా? మళ్ళా ఎట్లా ఇస్తావే?
అరే నా పెండ్లం ఇస్తాన్నదిరా, మా దోస్తు గానికి 10,000 ఇచ్చేది ఉందని చెప్పిన, సరే ఇస్తాన్నది. నేను ఈ 2000 చింపేసరికి ఇస్తలేదురా. ఈ 2000 ఇస్తే ఇస్తుందిరా 10,000. అందుకే నువ్వు 2000 ఇచ్చినావు అనుకో, అది 10,000 ఇస్తుంది. మళ్ళీ మా దోస్తు కానీ 2000 అడిగినా, ఆ 2000 10,000 నీకు 12,000 ఇస్తారా, జర 2000 ఇరా.
ఈసారి నమ్మొచ్చా?
అరే నమ్మురా, మాట మీద నిలబడే వ్యక్తిరా ఈ నారాయణ. అరే మాట తప్పితే నా పానం పోయినట్రా. ఎప్పుడన్నా మాట తప్పినా అనరా నేను.
నెల రోజుల్లో ఇస్తాను నా పైసలు, 5 నెలల నుంచి దింపించుకుంటున్నావు, మాట తప్పలే. ఇదిగోనే 2 రోజులు నా 12,000 నాకు ఇవ్వకపోయినావు అనుకో మంచిగా ఉండదు ఇక చెప్తున్నా.
అరే 2 రోజులల్లా నీ 12,000 పూలలో పెట్టిస్తారా?
పూరాలు ఏమొద్దు, నా 12,000 ఇస్తా.
సరే తీరా, సరే మరి. ఏమే ఉన్నా గొల్లెం పెట్టింది ఎడిగిపోయింది. అమ్మా ఇది పోయి అర్ధగంట సేపు అవుతుంది, ఎటు పోయింది ఇంకా రాలేదు. అక్క ఇది గంట సేపు అటే పోయింది, ఎటు పోయినట్టు?
ఏయ్ లేవో, పైసలు లేకుండా ఇంట్లోకి రావద్దని చెప్పినా కదా, ఎందుకు వచ్చినావు?
ఎన్నడన్నా చూసినావా లేదే పైసలు? మా తెచ్చిన ఈ పైసలు
ఏడికెళ్ళి వచ్చినావు పైసలు? అయినా నీ దగ్గర ఎక్కడి?
తెస్తే బాధ తేకుంటే బాధ, ఎక్కడి అయితే నీకెందుకే, తెచ్చినా కదా.
ఏంది ఏమో బాగా నోరులేస్తుంది. ఆ?
మరి లేకుంటేంది, మొన్న పనికి పోయినా వాడు ఇయ్యాల పైసలు ఇచ్చిండు.
ఏంది, నువ్వు పనికి పోయినవా? ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటావు, నువ్వెప్పుడు పోయినావు?
ఏందే లావు మాట్లాడుతున్నావు? నీ 2000 నీకు కావాలి నవ్వుతా తీసుకొని పీకి నుంచి.
ఇటీ మరి.
ఇక అన్ని పైసలు. ఓ నాకేమొత్తి ఊకే పైసలు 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 పోయినాడు కట్టకపోతా. ఇకటు ఏమైనా రే పైసలు? రేక 2000 రూపాయలకి జేబులు పెట్టుకునే లేవు, ఏమైనాయి?
అబ్బా సూపర్, మస్తు యాక్టింగ్ ఎత్తున్నావు కదా. నువ్వు పనికి పోయినా అన్నప్పుడే నాకు డౌట్ రావాలి. ఇంకా ఈయన పనికి పోయాట, వచ్చిన పైసలు జేబులో పెట్టుకుంటానట, ఎన్నో పోయినాయి ఆ లెంకులు ఆడుతుండు, ఇంకా నాటకాలు ఆడుతున్నాని ఊకాయి కానీ.
అయ్యో నిజమే, ఉండినే పైసలు జేబులు పెట్టుకున్నా.
సాల్ది నీ యాక్టింగ్లు, నీ వీటికేం తక్కువ లేదు. ఇంట్లో కడుగు పెడితే కాలు కొడతా.
అరే పైసలు ఏమైనాయి? వాడు ఇచ్చిండు, నేను జేబులో పెట్టుకున్నా కదా, ఏం కావచ్చు? ఏమే దండం పెడితే దూపు అవుతుంది, జర ఇంట్లోకి వచ్చి నీళ్ళన్న తాగనీయే,
కడుపు యువతల కాలు పెట్టినామనుకో కాలు ఇరగ్గొడతా.
జర దండం పెడితేనే.
నువ్వు 2000 రూపాయలు తీసుకొస్తేనే ఇంట్లో కడుగు పెట్టు, లేకపోతే ఇడికే అత్తరు లేకుండా వీకు.
అవ్వ నేను పైసలు ఏడబెట్టినా, వాడు ఇచ్చిండు జేబులో పెట్టుకున్నా, ఎటు పోవచ్చు? ఒక ఇదేంది, ఒక లోటు ఎక్కువ ఇచ్చిండు, ఏముందంతే. ఫోన్ వెనకాల పెట్టుకొని పెండ్లంతో అనవసరంగా మాటలు పడ్డా. ఏమే బద్మాష్ ఉన్నావా? ఇక నీ ముష్టి పైసలు పడు.
ఏయ్ మాటలు చక్కగా రాని, ముఖం పలుకుతుంది.
ఏందే లావు మాట్లాడుతున్నావు? ఇక నీ పైసలు తీసుకో. శంగ శంగ గిత్తిగానే చేతులు లేకుండా నిమ్మలం అయిందా ఇప్పుడు?
ఇప్పటిదాకా పైసలు లేవు కదా, ఇంతలో ఎడికే వచ్చినాయి?
ఊరినే జేబులా నీకు అవసరమా? నీకు అవసరమా? 2000 తీసుకున్నావుగా ఇంట్లో మాకన్నా నీకు.
పైసలు ఇచ్చినావు కాబట్టి బతికిపోయినావు, లేకపోతేనా ఒక్క గుదికే చచ్చిపోయేటోనివి.
నువ్వు ఒక్క గుద్దుకు చంపితే నేను అర గుద్దుకే చంపుతా. కష్టం చేసినా సంపాదించిన యాక్టింగ్ అంటే కానీ నీకు పైసలు ఇచ్చినా పోనాడు. అరే నువ్వెందుకు వచ్చావురా?
నువ్వు మనిషివేనా? 2000 అన్నావు, 2000 ఇచ్చినా కానీ అలా ఒక లోట ఎక్కువ ఇచ్చినే, 2 సార్లు లెక్క పెడితే చెప్పవా నాకు? ఇయ్యవా?
200 ఎక్కువ వస్తున్నా తిరిగలేదు, ఇంక నేను మాట మీద పడతాడట.
ఈ పైసలు నువ్వు కష్టం చేసి తీసుకొచ్చినా అంటివి కదా, ఈ పిల్లగాని దగ్గర అప్పు తీసుకొచ్చినవా? సిగ్గులేదా అట్లా చెప్పనీకి? ఇంట్లోకి వచ్చినావనుకో సంపి బొందా పెడతా నిన్ను.
మరి ఏమేమో దూపు అవుతుంది జర లీలియే.